ఆహాహా, ఓహో, అద్భుతం, అత్యద్భుతం. మరో 5 నిమిషాల్లో పరీక్ష పెట్టుకొని ఈ ఆటలు పాటలు భలే. మీ ధైర్యానికి నా హ్యాట్స్ ఆఫ్ రా.
మాస్టర్ గారు, మేము అన్ని బాగా చదివేశాం. మీరు పరీక్ష పెట్టండి, చింపేస్తాం.
పరీక్ష పెడతాను కానీ రాయండి, చింపకండి.
May I come in, master?
ఏంట్రా ఈ దెబ్బలు? అయ్యయ్యో, చెయ్యి కాలు రెండు కలిపి ఎందులో పెట్టావురా?
ఏమీ లేదు మాస్టారు, అందరికన్నా ముందు వచ్చి పరీక్ష బాగా రాయాలనే తొందరలో ఆగి ఉన్న ఆటోని గుద్దేశాను మాస్టారు.
అయ్యయ్యో, ఆటోకేం కాలేదు కదా?
మాస్టారు,
ఏదేమైనా ఇన్ని దెబ్బలతో పరీక్ష రాయడానికి వచ్చావు చూడు, నువ్వు చాలా మంది విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తావురా. రారా నాన్న, దా దా, ఇక్కడ కూకో.
చదివింది ఒకటి రాలేదు. రే జశ్వంతు, రే జశ్వంతు, ఏమైనా వచ్చా?
అమ్మ తోడు, నీకు తెలిసిందే కదరా నాకేటి రాదని. మళ్ళీ నా గురించి తెలిసి కూడా అడుగుతావేరా?
అరే శ్యామ్, మరి నీకు?
నీ తోడు చదివింది ఒకటి రాలేదు. నీకు తెలిసిందే కదా, మనం సగం సగం చదువుతాం.
మాస్టర్ గారు, పేపర్ ఎంత సులభంగా ఉందో.
అవునా నాన్న, నువ్వు బంగారం రా, ఎంత బాగా చదివావో. రాసే నాన్న, రాసే, బాగా రాసే. అరే బాబు, ఏంట్రా ఇది? మీ ఇంట్లో ఇబ్బందులా? మీ వ్యాపారంలో లాభాలు రావటం లేదా? భార్యాభర్తల మధ్య గొడవలా? మీ సంపాదన నిలబడటం లేదా? మీకు పిల్లలు పుట్టడం లేదా? అయితే మీరు వెంటనే ధరించండి అష్టధాతువుల ఉంగరం, అష్టధాతువుల ఉంగరం. మీ దరిద్రం కరిగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఏంట్రా ఈ రాతలు? ఈ ప్రశ్న ఏంటి? నువ్వు రాసే రాత ఏంటి? ఉంగరాలు అమ్ముకుంటావా ఏంట్రా?
ఏంటో మాస్టారు, సరిగ్గా చదువుకునే సమయానికే మా మామ టీవీ వేస్తుంది. అందువలన చదువుకున్న ఇవే బాగా గుర్తుండి రాసేశాను మాస్టారు.
గొప్పోడువురా బాబు, చాలా గొప్ప పని చేసావు. కానీ ఇంకా చాలా టైం ఉంది, ఏదో ఒకటి రాయిరా నాయన, ఏదో ఒకటి రాయి. ఎవరది? ఎవర్రా, ఎవరా గురక? ఇది ఎగ్జామ్ హాల్ అనుకున్నావా, మీ ఇంటి హాల్ అనుకున్నావా? ఎవర్రా గురక?
ఏంటి నాన్న ఈ పని?
రాత్రంతా బాగా చదివి చదివి అలసిపోయాను మాస్టారు, అందుకే నిద్ర వచ్చేసింది, ఏమనుకోకండి.
సరే, అయ్యిందేదో అయ్యింది కానీ చక్కగా మొహం కడుక్కొని రా నాన్న, మళ్ళీ పరీక్ష చక్కగా రాద్దువు. లేకపోతే నువ్వు కష్టపడిందంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందిరా. వెళ్ళు వెళ్ళి మొహం కడుక్కొని రా.
సరే మాస్టారు.
ఇదేం రాయడం రా బాబు, క్వశ్చన్ పేపర్ రాసేస్తున్నావేంట్రా? దీనికేనా పేపర్ చాలా బాగుంది మాస్టర్, పేపర్ చాలా బాగుంది మాస్టర్ అన్నా, ఈ క్వశ్చన్ పేపర్ రాయడానికా?
మీరే కదా మాస్టర్ క్వశ్చన్ పేపర్ బాగా చదివి రాయమన్నారు, అందుకే క్వశ్చన్ పేపరే రాస్తాను.
ఓహో, నీలంటోడే చీకట్లో ఉండకరా అంటే చీకట్లో ఉంటేనే చిరుతపులి చూడదమ్మా అన్నాడంట. రాసుకోరా నాయన, బాగా రాసుకో.
మాస్టారు, పెన్ అయిపోయింది మాస్టారు.
ఏం చేయమంటావురా? మీ నాన్నకి ఫోన్ చేసి పెన్ను తెమ్మంటావా? తినడానికైతే తట్టలు తట్టలు తెచ్చుకుంటారా, రాయడానికి రెండు పెన్నులు తెచ్చుకోరు. ఏ పేపర్తో పాటు పెన్నులు కూడా పంచమంటారా? అలా తిడుతుంటే ఏదో అవార్డు ఇచ్చినట్టు నవ్వుతావేంట్రా?
పడ్డవాడు చెడ్డవాడు కాదన్నారండి మా నాన్నగారు.
బాగా చెప్పారు, ఇలాంటివి మరీ ఎక్కువ చెప్పొద్దని చెప్పురా బాబు. రే, ఏమైనా పడ్డాయా?
ఆగాగు, అదే చూస్తున్నా.
బాగా చూడరా, టైం అయిపోతుంది.
రెండు పడ్డాయి
ఆ రెండు ఇవేనా చూడు.
మాస్టారు.
ఏంట్రా ఇది? స్లిప్ అంటే ఎవడైనా చిన్నది పెడతాడు కానీ ఇలా చాట్ అంత ఎవడైనా పెడతాడురా? నీకు బాడీయే లేదనుకున్నాను, బుర్రా కూడా లేదురా. దెబ్బలు తగిలాక కూడా పరీక్షకు వచ్చావంటే ఎంతో మంచోడు అనుకున్నాను రా. నీలాంటోడే మంచోడు మంచోడు అంటే మంచం కింద దూరాడంట.
ఏంటి మాస్టారు, పరీక్షలు పెడుతూ తిడుతూనే ఉంటారు?
చూడండి, మాటి మాటికి ఈ తిట్లు ఈ పరీక్షలు ఎందుకోసమో తెలుసా? ప్రతి దానికి ఒక ఎండ్ ఉంటుంది. అయితే మీ బాల్యానికి కూడా ఈ రోజుతో ఒక ఎండ్ వచ్చింది. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్కూల్లో మీరు చదువుకునే చదువుకి, మీరు ఆడే ఆటలకు, పాటలకు, చేసే అల్లరికి ఒక ఎండ్ వచ్చింది. మీరు చదవకపోతే చదివించడానికి, రాయకపోతే దగ్గరుండి రాయించడానికి ఒక ఎండ్ వచ్చింది.
మేము మీకు చెప్పే జాగ్రత్తలకు ఎండొచ్చింది. ఇక నుంచి మీకు మీరే చదువుకొని నేర్చుకుని రాయాలి. ఇక్కడలా అందరూ ఒకే చోట చదవరు, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర చదువుతారు. ఎప్పుడో అప్పుడప్పుడు కలుస్తారు. కొంతమంది అయితే కలవనే కలవరు. ఇదంతా మీకు కొత్తగా ఉంటుంది. ఇలా కొత్తగా ఉండకూడదనే మీకు ఈ పరీక్షలు, ఈ మందలింపులు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గురువు అంటే కేవలం పాఠాలు చెప్పేవాడే కాదు, నీ మీద నీకున్న నమ్మకాన్ని పెంచేవాడు. ఈ ప్రపంచంలో ఎటు ప్రయాణం చేసి ఎలా నడవాలో, ఎలా గెలవాలో నేర్పించేవాడే గురువు. ఈ మాటలు మీకు ఇప్పుడు నచ్చకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో మీరు నడిచే మార్గానికి మా మాటలే బాటలుగా మారుతాయి. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మీరు పరీక్షలు బాగా రాయాలని, మీరు గొప్ప స్థాయిలో ఉండాలని మేమందరం మనసారా కోరుకుంటున్నాం. మీ అందరికీ మా శుభాశీస్సులు.
మాస్టర్.